ఎవరివో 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 నీవెవరివో ఎవరివో ఎవరివో. నా భావనలో నా సాధనలో నా సాధనలో నా భావనలో నాట్యము చేసే రాణివో ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో. సా సా రి గ మ పద ని సా నిద ప మ గ రి సరి ఆ ఆ ఆ రి. సంగీత సాహిత్య సమలంకృతే సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే ఏ భారతి మనసా స్మరామి ఏ భారతి మనసా స్మరామి శ్రీభారతి శిరసా నమామి శ్రీభారతి శిరసా నమామి సంగీత సాహిత్య సమలంకృతే. ఏ దివిలో విరిసిన పారిజాతము ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతము నా మదిలో నీవై నిండిపోయనే. ఏ దివిలో విరిసిన పారిజాతము ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతము పుణ్యభూమి నా దేశం నమో నమామి ధన్యభూమి నా దేశం సదా స్మరామి, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు జడిపిస్తే, మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అదిగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీరపాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రాశిస్తూ? నారు పోశావా, నీరు పెట్టావా, కోత కోశావా, కుప్పనూడ్చావా? ఒరేయ్ తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బ్రతికి నీకు శిష్టెందుకు కట్టాలిరా అని పెళపెళ సంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరికొయ్యల బుగ్గు పాలు తాగాడు, కన్న భూమి వడిలోనే ఒరిగాడు. మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను, నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా. అమ్మా ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నదే, నాన్నా అని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నదే. అమ్మా నాన్న అమ్మా నన్ను కరుణించొద్దు నాన్న.